మార్చినాడు. ఆయన మన కోసము వ్యసనాక్రాంతుడుగా మారినాడు. ఆయన మన కోసము మనుషులు చూడనొల్లని వాడుగా మార్చబడ్డాడు. అతడు తృణీకరించబడిన వాడుగా మార్చబడినాడు. కాబట్టి మనం కూడా అతనిని ఎన్నిక చేయకపోతే. కూర్చోండి అయ్యా, కూర్చోపోదులే.
ఆరోగ్యం బాగాలేదులే.
అదే, ప్రార్థన చేద్దాంలే. తర్వాత తృణీకరింపబడిన వాడైనాడు. తర్వాత అతనిని ఎన్నిక చేయకపోతే, మనము ఎన్నిక చేయలేదు. మనం ఆయనను చూసి ఇష్టపడలేదు. తర్వాత అతడు నిశ్చయంగా మన రోగములను భరించెను. మన రోగాలను భరించినాడు.
భరించెను. ప్రార్థన పోతామయ్యా, ఈడ చర్చి ఉంది.
ఎక్కడమ్మా?
ఇద్దో ఈడ ఉందా? బ్రిడ్జి కాడ.
మన వ్యసనములను భరించెను.
మహిమగల మందిరం అని.
అవునులే.
ఆడుంది.
మన వ్యసనములను వహించెను. తర్వాత ఆయన మొత్తబడిన వాడుగా మార్చబడ్డాడు. దేవుని వలన బాధించబడిన వాడుగా మార్చబడ్డాడు. ఆ తర్వాత మరి శ్రమ నొందిన వాడుగా ఎంచబడ్డాడు. ఎవరి ద్వారా ఎంచబడ్డాడు? మన ద్వారానే ఆయన ఆ విధంగా శ్రమ నొందిన వానిగా మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. అతడు పొందిన దెబ్బల చేత మనకు ఏం కలుగుతూ ఉంది? ఆయన దెబ్బలు పొందినందుకు మనకేం కలుగుతూ ఉంది? స్వస్థత కలుగుతూ ఉంది, విడుదల కలుగుతూ ఉంది, సంతోషం కలుగుతూ ఉంది, సమాధానం కలుగుతూ ఉంది, నెమ్మది కలుగుతూ ఉంది, ఆనందం కలుగుతూ ఉంది. ఆయన రాజ్యంలో స్థానము కలుగుతూ ఉంది. ఆయన కొరకు జీవించేవారుగా దేవుడు మనల్ని మార్చేవాడుగా ఉన్నాడు. ఆయన కొరకు జీవించేవారుగా మనల్ని మార్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనము ఏం చేయాలి? దేవుని కృపలో మనము ఎదగాలి. దేవుని యందు మనము ఆనందించాలి. మనం ఆయన నామాన్ని ఒప్పుకోవాలి. నిజంగా ప్రభువా, నువ్వు మా కోసము మరణించినావు, నువ్వు నిజంగా మా కోసము బలియాగమైనావు, నిజంగా నువ్వు మా కోసము మరణశిక్షను పొందుకున్నావు, నిజంగా నువ్వు మా కోసము మరి మరణించి తిరిగి లేచినావు, మా కోసం మరలా తిరిగి పరలోకానికి వెళ్ళినావు, మా కోసము స్థలము సిద్ధపరచడానికి ఇష్టపడుతున్నావు, మమ్మల్ని క్షమించు, మా పాపాలు క్షమించు, మమ్మల్ని నీతిమంతులుగా చేయి, మమ్మల్ని యథార్థవంతులుగా చేయి, మా రోగాలు తొలగించు, మా బాధలు తొలగించు, మా వేదనలు తొలగించు అని మనము ప్రార్థన చేసుకోవాలి. ఆ విధంగా ప్రార్థన చేసుకుంటే మన ప్రార్థన దేవుడు వింటాడా వినడా?
వింటాడు.
కాబట్టి మన ప్రార్థన ఆయన వింటాడు. మన ప్రార్థనలకు ఆయన జవాబు ఇస్తాడు.
ఇస్తాడు.
మనల్ని రక్షిస్తాడు, మనల్ని విడిపిస్తాడు, మనల్ని విమోచిస్తాడు, మనల్ని బలపరుస్తాడు. మనము ఆయన సన్నిధానంలో నివసించే వారినిగా దేవుడు మనల్ని మారుస్తాడు. ఏమ్మా, ఆ ప్రకారంగా మీరు చేస్తారా? ప్రార్థన చేస్తారా? ఒప్పుకోలు ప్రార్థన చేస్తారా?
చేసుకుంటా అయ్యా.
క్షమించు ప్రభు అని ప్రార్థన
ప్రార్థన చేసుకుంటా నేను. 4 గంటలకు లేచి, 4 గంటలకు లేచి ప్రార్థన చేసుకుంటా.
చేసుకుంటూనే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. 4 గంటలకు లేచి ప్రార్థన చేస్తావు. 5 గంటల నుంచి 6 గంటల వరకు ఇట్లాంటి సెల్లులో యూట్యూబ్లో వాక్యం వస్తుంది. వాక్యము విను.
అవన్నీ సెల్లులలో బెల్లులలో లేక నాకు సెల్లు లేదు, నేను పెట్టను. కానీ ప్రార్థన మటుకు చేసుకుంటా.
ప్రార్థన చేసుకోండి.
తండ్రి దేవుడా అని పోతుంటాం అది.
బాగా తెలిసిన ప్రార్థనలన్నీ దేవునికి చేయాలి. తెలిసిన మనం నోరు తెరిస్తే దేవుడు నీ నోటిని ప్రార్థనతో నింపుతాడు. నా నోటిని ప్రార్థనతో నింపు ప్రభు అని చెప్పి ప్రార్థన చేయాలి. అప్పుడు నీ నోటిని బాగుగా తెరిస్తే ఆయన బాగా నింపుతాడు. దేంతో నింపుతాడు? ప్రార్థనతో నింపుతాడు. ప్రార్థన అంటే అడగడమే. ఎవరిని అడగడము?
దేవుణ్ణి అడగడం.
దేవుణ్ణి అడగడం. కాబట్టి దేవుణ్ణి మనం అడగాలి. దేవుణ్ణి అడిగి మనము పొందుకోవాలి. దేవుణ్ణి అడిగి మనం సంపాదించుకోవాలి. దేవుణ్ణి అడిగి మనము ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకాలి. ఆయనను వెతకాలి. ఆయన కొరకు జీవించాలి. ఆయన యందు ఆనందించాలి. ఆయనలో జీవించాలి. ఆయన కొరకు జీవించాలి. సరేనా? ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సహాయము చేయును గాక.
సరేలే.
ఆమేన్. ప్రార్థన చేద్దామా?
చెయ్యి.
ప్రార్థన చేద్దాం.